హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to your channel. So time అయితే పది గంటలు అవుతుంది. సో ఉదయం నుంచి అయితే టైం దొరకలేదండి నాకు. సో ఇప్పుడైతే కొంచెం వర్క్ ఉండడం వల్ల నేను మార్నింగ్ నుంచి లైవ్ లేకి రాలేకపోయాను. సో ఇప్పుడైతే రావడం జరిగింది. సో చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు. సో వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అవుతామని చెప్పేసి రావడం జరిగింది. సో చాలా టాపిక్స్ అయితే ఉన్నాయి ఈరోజు. సో అందరు కూడా సండే కదా, రేపు సండే కాబట్టి ఈరోజు అంతా ఫ్రీగా ఉంటారని అనుకుంటున్నాను. సో లైవ్ లేకి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫస్ట్ welcome అండి. Welcome to your channel. So మీ అందరికి కూడా thank you, thank you so much. So ఇక మనం టాపిక్ అంశం మాట్లాడుకుంటే ఈరోజు ఫస్ట్ టాపిక్ ఏంటంటే చాలా ఉన్నాయండి. సో అన్నీ కూడా ఒకే వీడియోలోని చూసేద్దాం, అన్నీ కూడా ఒకే వీడియోలోనే చూసేద్దాం. సో ఎందుకంటే మనకు టైం కూడా కలిసి వస్తుంది కాబట్టి సో అన్ని వీడియోస్ కూడా, అన్ని టాపిక్స్ కూడా ఒకే వీడియోలోనే మనంతా మాట్లాడుకున్నాం. సో ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. So మొదటి టాపిక్ ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఇండియన్ పౌరుడా, ఇండియన్ సిటిజనా కాదా, సిటిజన్ అంటే ఏంటి ఫస్ట్ అని చెప్పేసి అడుగుతారు చాలామంది. సో అంటే మన భారతదేశంలో నివసిస్తున్నటువంటి వారికి ఇట్లా చెప్తూ ఉంటారు. సో భారతీయుడు అని చెప్తారు. సో రా ఏంటి రాహుల్ గాంధీ ఇండియన్ సిటిజన్ కాదా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, తల ఉండే మాట్లాడుతున్నావా నువ్వు అని అనుకుంటున్నారా మీరంతా? సో నేను చెప్పినటువంటి మాట కాదండి ఇది. B J P Tamil Nadu B J P senior leader, అలాగే సుప్రీంకోర్టు లాయర్గా చెప్పుకుంటారు కదా, సుబ్రహ్మణ్య స్వామి గారు చెప్పినటువంటి అంశం ఇది. సో రాహుల్ గాంధీ గారి సిటిజన్ పైన ఆయన సుప్రీంకోర్టులో కేసు వేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే రాహుల్ గాంధీ గారికి రెండు సిటిజన్షిప్లు ఉన్నాయంట. బ్రిటి బ్రిటన్లో బ్రిటన్ పౌరుడిగా ఒకటి పౌరసత్వం, సో తర్వాత ఇండియన్, సో రెండు ఉన్నాయి కాబట్టి దాని గురించి అయితే వారు చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఓకే, కామెంట్స్ పెడుతున్నారు చాలామంది. సో వాళ్ళందరికీ కొంచెం రెస్పాండ్ అవుదాం. రోజా గారు ఎప్పుడు అరెస్ట్ అవుతారు? బ్రో ఎవరూ లేరు. కేసీ హుసన్ హుసైన్ హుసేన్ గారు చెప్పండి, ఎలా ఉన్నారు మరి? ఎవరూ లేరు, వస్తారండి అంత కూడా. సో టైం అయింది కదా, చాలా టైం అయింది అనుకుంటాను. సో దానివల్ల కొంచెం లేట్ అయింది. సో ఎవరు లేరంట, మరి వాళ్ళు ఏం అంశం గురించి చెప్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. సో ఓకే అండి, ఇక్కడ ఒక కామెంట్ వచ్చింది, అది చదువుదాం.
సో నెల్లూరు నుంచి కూడా ఇక్కడ గిరి గారు పంపడం జరిగింది. సో కామెంట్. సో హాయ్ అండి గిరి గారు, నమస్తే. సో ఇంకా అలాగే శ్రీవస్తవ్ గారు పంపించారు, మరి ఎలా ఉన్నారని చెప్పేసి. సో బాగానే ఉన్నానండి. పోస్ట్లో ఒక లైవ్ పెడుతున్నానండి, మీరు పార్టిసిపేట్ చేసుకోండి అయ్యే వాళ్ళు.